న కార్తీక సమో మాసః న దైవం శాంతరం హరే గంగాయానాధికం తోయం అమలకాదౌషధం న తు. కార్తీక మాసంతో సమానమైన మాసం లేదు. శంకరునికి కూడా క్లిష్ట పరిస్థితి వచ్చిన సందర్భంలో రక్షించగలిగిన శక్తివంతుడైన విష్ణువుకి మించిన దైవం లేడు. గంగకి మించిన పవిత్ర జలము లేదు. ఉసిరికకి మించిన ఓషధి గుణం ఉన్న ఫలము లేదు అని ఈ శ్లోకానికి అర్థం. ఇక అజామీళ వృత్తాంతాన్ని వేళ చదువుకోవాలి. అజామీళుడు చక్కనైనటువంటి సంప్రదాయబద్ధ కుటుంబంలో జన్మించిన బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన నిరంతరం తపస్సుతో, దానంతో, ధ్యానంతో, యోగంతో కాలాన్ని గడుపుతూ ఉంటే ఈ ఆచార విధానాలని గమనించినటువంటి ఒక వ్యక్తి ఇతన్నే అల్లుణ్ణిగా చేసుకోవాలని చెప్పి తన పుత్రిక అయినటువంటి హైమవతిని స్వయంగా తెచ్చి ఇచ్చాడు. పూర్వపు రోజుల్లో మదర్థం కన్యాం వృణీత్వం, నా కోసం నేను భార్యని వరించాలి అనే అభిప్రాయంతో వరుడు అడిగితే ఉత్తములైనటువంటి వాళ్ళని నాలుగు దిక్కులకి పంపిస్తే నీ నక్షత్రానికి, నీ పద్ధతికి, నీ ఆచార విధానానికి, నీకు సంబంధించినటువంటి నడవడికకి యోగ్యురాలైనటువంటి స్త్రీ ఒక చోట ఉంది అని ఈ వ్యక్తికి సంబంధించిన లక్షణాలకి సరైనటువంటి ఒక కన్యని ఆ ఇంటికి వెళ్ళి కన్యాదాతని యాచించి తెచ్చేవారు. ఆయన కూడా వృణీత్వం తస్మై దాస్యామి, వృణీత్వం తస్మై దాస్యామి, వృణీత్వం తస్మై దాస్యామి. ఆ నక్షత్రం ఉన్నటువంటి వరునికి ఈ నక్షత్రం ఉన్నటువంటి వధువు మా అమ్మాయి సరిపోతుంది. ఆ లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తికి ఈ లక్షణాలు ఉన్నటువంటి వధువైన మా అమ్మాయి వధువుగా సరిపోతుంది. అటువంటి ఆచారము నడవడిక ఉన్నటువంటి ఆ అబ్బాయికి ఇటువంటి విధానము, ఇటువంటి నడక ఉన్నటువంటి మా అమ్మాయి వధువుగా సరిపోతుంది అని ఇన్ని విధాలుగా ఉభయ వంశాల గురించి ఆలోచించి వాళ్ళు అన్న తర్వాత, అంటే కన్యాదాత అన్నాక వివాహానికి తెచ్చేవారు కన్యని. అలా తెచ్చి వివాహాన్ని చేసేవారు. ఎక్కడైనా పొరపచ్చం కానీ వచ్చినట్టయితే, అంటే ఈ వధూవరులిద్దరిలో అటువైపు తల్లిదండ్రులు ఇటువైపు తల్లిదండ్రులు ఒకచోట కూర్చొని కన్య విషయంలో దోషం ఉంటే కన్య తల్లిదండ్రులు, వరుని విషయంలో దోషం ఉంటే వరుని తల్లిదండ్రులు వాళ్ళ సమక్షంలోనే గట్టిగా మందలించి కాపురాన్ని తిరిగి కలిపేవారు. కార్తిక పురాణం అదే యథార్థాన్ని చెప్తుంది. ఎక్కడో ఉన్నటువంటి ఆమెని ఎక్కడో ఉన్నటువంటి ఆయనతో కలిపి అక్కడ వివాహాన్ని చేశాక వాళ్ళిద్దరిలో పొరపచ్చాలు వచ్చినప్పుడు కలపడం ఏదుందో అది ఎక్కడో ఉన్నటువంటి సీతమ్మకి ఎక్కడో ఉన్నటువంటి రాముని యొక్క వార్తని చెప్పి కలిపిన ఆంజనేయుడు చేసిన పుణ్యంతో సమానమని చెప్తుంది కార్తీక కార్తిక పురాణం. ఆ ఇద్దరూ విడిపోవాలనే అభిప్రాయం లేకపోయినా, ఆ ఇద్దరిలో ఏ ఒక్కరికో విడిపోవాలనే అభిప్రాయం కానీ ఉంటే అక్కడ తాము మధ్యలో చేరి ఏమైనా విడగొట్టాల్సిందే అని కానీ ప్రయత్నిస్తే తమకున్నటువంటి పిల్లలుంటారే, తమకున్నటువంటి కూతుళ్ళు, కోడళ్ళు, పుత్రులు, అల్లుళ్ళు, వాళ్ళ మధ్యలో విరోధాన్ని తెస్తుంది ఈ విధమైనటువంటి పాపపు పని అని అదే కార్తీక పురాణం చెప్తుంది. కాబట్టి ఎవరైనా ఎక్కడెక్కడో దూరంగా కానీ ఉండదలిచినా ఉంటున్నా వాళ్ళిద్దరినీ కలిపితే ఆంజనేయుడు చేసినంతటి గొప్పదైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది. ఇద్దరిని విడగొట్టాలని బలవంతానా ప్రయత్నిస్తూ వీళ్ళకి వీళ్ళ మాటలు వాళ్ళకి వాళ్ళ మాటలు చెప్పి విడగొడితే ఖచ్చితంగా ఆ దోషం తమ సంతానం మీద కలిగి తీరుతుంది. అది సరైనటువంటి పని కాదు. నాలుగు విధాలైనటువంటి వ్యక్తులు అంటే నాలుగు విధాలుగా ఉండే వ్యక్తులు పుణ్యాన్ని పాపాన్ని పంచుకుంటారు. కర్తా కారయిత చైవ ప్రేరకశ్చానుమోదక. కర్త చేసినవాడు, కారక చేయించడానికి కారకుడైనవాడు, ప్రేరక ఇలా చేయండి బాగుంటుంది, అలా చేయండి బాగుంటుంది అని వాళ్ళ ఇంటికి వెళ్ళి మరీ చెప్పి ప్రేరేపించేవాడు, అనుమోదక మా భలే చేశారు అని చెప్పేవాడు. చేసేవాడు, చేయించేవాడు, ప్రేరేపించేవాడు, బాగా చేశారనుకుంటుండేవాడు, ఈ నలుగురు సమమైనటువంటి పాప ఫలితాన్ని పొందుతారు అని. ఇక్కడెక్కడో ఉన్నటువంటి చిన్న మొక్కని అలా ఒకసారి తీసి మరో చోట భూమిలో పాతిపెట్టి నీళ్లు పోసినట్టయితే నిశ్చయంగా అది చక్కగా వృద్ధి పొందుతుంది. ఒక స్థాయికి వచ్చేసి బాగా పెద్దదైనటువంటి చెట్టుని అక్కడి నుంచి కానీ పెకలించి మరో చోట పెడితే అప్పుడు బతకడం కష్టం అవుతుంది. కాలంలో వివాహాలనేవి బాగా వయస్సు మించిన కాలంలో వస్తున్నాయి కాబట్టి పొరపొచ్చాలు వచ్చిన సందర్భంలో కలపడానికి ప్రయత్నించాలి తప్ప విడిపోయేటటువంటి విధానాన్ని వెతికి వెతికి ప్రేరేపించడం, కారకులు కావడం, అనుమోదకులు కావడం, ఏవైనా విడగొట్టాలని ప్రయత్నం చేస్తే అలా ప్రయత్నం చేసినటువంటి వాళ్ళ కుటుంబాలు విచ్ఛిన్నమవుతాయని కార్తిక పురాణం తెలియజేస్తోంది.
ఇదంతా ఎందుకు అంటే ఈ ప్రత్యేకంగా ఆయన తన కూతురిని తెచ్చి ఇతనికి ఇచ్చి వివాహం చేసి ఎంత అదృష్టవంతుణ్ణి, ఉత్తమురాలైనటువంటి మా కన్యకి ఉత్తముడైన పుత్రుడు పుట్టాడు, ఉత్తముడైనటువంటి భర్త లభించాడని ఆయన ఆనందపడ్డాడు కన్యాదాత. వీళ్ళిద్దరికీ అజామీఢుడు అనేటటువంటి పేరు కలిగిన అజామీళుడు అంటుంది కార్తీక పురాణం. అజామీఢుడు మనకు కనిపిస్తాడు వేరే చోట భాగవతంలో. ఇక్కడ అజామీళుడు పుత్రుడిగా పుట్టాడు. పుట్టినటువంటి పుత్రుణ్ణి చాలా ఇష్టంగా పెంచారు తల్లి తండ్రి కూడా. ఒక్కటే గుర్తుంచుకోవాలి, ఎంత జాగ్రత్తగా మనం పెంచుతున్నప్పటికీ కూడా పుట్టినటువంటి పిల్లవానికి నక్షత్ర ప్రభావం ఒకటి ఉంటుంది. అంటే పుట్టినటువంటి ఆ నక్షత్ర ప్రభావం వ్యక్తి మీద ఉంటుంది. దాంతో అజామీళుడు పుట్టిన దగ్గర నుంచే పెడ బుద్ధి కలిగిన వాడయ్యాడు. పెడబుద్ధి అంటే అన్నిటికీ విరోధమైనటువంటి ఆలోచన కలిగినవాడు అని అర్థం. తల్లి చక్కగా గోమయం అంటే ఆవు పేడతో అలికి బాగా ఆరినటువంటి నేల మీద ముగ్గు వేయబోతే ముగ్గుని చెరిపేవాడు. ఏమిట్రా ఇట్లాంటి పని చేస్తున్నావు, ఎందుకు ఆ ముగ్గు అక్కడ పెట్టడం, దానివల్ల ఏం ప్రయోజనం, అది వాడి వితండం. అలాగే చక్కనైనటువంటి అతిథులు కానీ ఇంటికి వచ్చినట్టయితే పెడసరంగా మాట్లాడడం, ఎవరైనా సరే మాట్లాడినప్పుడు సమాధానం ఇయ్యకపోవడం, వచ్చినటువంటి పెద్దవాళ్ళకి నమస్కరించకుండా నిలబడకుండా సమాధానాన్ని ఇవ్వడం. పిల్లల్ని మనం ఎలా పెంచితే వాళ్ళు అలా పెరుగుతారు. ఏ ఇంటి గూటి చిలుక ఆ ఇంటి పలుకు పలుకు అని లోకంలో మాట. ఏ గూటి చిలుక ఆ గూటి పలుకు పలుకు. పిల్లవాడు ఒకవేళ పెద్దవాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు కూర్చునో పడుకునో సమాధానం ఇస్తూ ఉంటే తప్పు అలా చెప్తావేంటి, లే లేచి నిలబడు, పెద్దవాళ్ళు నమస్కారం చేయి అని కానీ చెప్పామనుకోండి, వాళ్ళకి అలవాటు అవుతుంది. గోటితో కానీ వాళ్ళని జాగ్రత్త చేస్తే గొడ్డలి దాకా పోదు అని. ఇలా అజామీళుడు చేస్తూ ఉంటే తల్లి తండ్రి ఇద్దరూ కూడా మందలించేవారు. అంతకుముందు కథలో మనకి తల్లి గారాబం వల్ల చెడిపోయిన కుర్రాన్ని చూసుకున్నాం నాలుగు రోజుల క్రితం. కానీ అజామీళుని వీళ్ళు మందలించకుండా లేరు, గట్టిగా మందలించేవారు తల్లి తండ్రి. కానీ పుట్టినటువంటి నక్షత్ర ప్రభావం కారణంగా అలిమి కాలేదు, లొంగలేదు. ఎంత చెప్పినప్పటికీ కూడా పుట్టినటువంటి నక్షత్ర ప్రభావం వ్యక్తికి ఉంటుంది. ఆ నక్షత్రాల పేర్లు అవి చెప్పినట్టయితే పిల్లలకి పెళ్లి సంబంధాలు కుదరవు కాబట్టి చెప్పడం లేదు.
కొందరు నక్షత్ర కొన్ని నక్షత్రాల్లో పుట్టినటువంటి వాళ్ళు విపరీతమైన కోపంతో ఉంటారు. కొన్ని నక్షత్రాల్లో పుట్టినటువంటి వాళ్ళు తాము అనుకున్నటువంటి మాట చిట్ట చివరి అక్షరం వరకు కూడా దడ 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 చెప్పే వరకు ఊరుకోరు. ఆ చెప్పడం ద్వారా కుటుంబపు రహస్యాలన్నీ బయటపడ్డా సరే వాళ్ళకి అనవసరం. వాళ్ళు అనుకున్నటువంటి మాట చివరి అక్షరం వరకు యువతలకి రావాల్సిందే, అంతటి పట్టుదలతో ఉంటారు. కొందరు పరమ ప్రశాంతంగా ఉంటారు. లోపల ఏ మహాసముద్రం ఉన్నా బయట పడరు. ఎన్ని అలలు కొట్టేసుకుంటున్నా బయటపడరు, పరమ గంభీరంగా ఉంటారు. కొంతమంది బోళాబోళీగా అన్నీ చెప్పేస్తూ ఉంటారు. ఇలా ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కో తీరు ప్రవర్తన అనేది పుట్టుకతో సంక్రమిస్తూ ఉంటుంది. అజామీళుణ్ణి కుడి తొడ మీద కూర్చోబెట్టుకుని తండ్రి చెప్పాడు, నాయన ఇది పద్ధతి కాదురా, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి. చిత్రం ఏంటంటే అజామీళుడికి వినకూడదని ఉండేది కాదు. తల్లి తండ్రి మందలిస్తున్నారన్నప్పుడు బాధ కలిగేది, కానీ మళ్ళీ కాసేపట్లో మామూలు అయిపోయేవాడు. బాగా గమనించండి, పురాణం అనేది ఏం చెప్తుంది అంటే ప్రతి ఇంటిలోనికి వెళ్ళి ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ చెవులలోకి ఈ కథని చెప్పి మా అబ్బాయి ఎలా ఉన్నాడా అని ఒక క్షణం ఆలోచించే విధంగా చెప్తుంది పురాణం. అసలు పురాణం లక్ష్యమే అది. మీ అబ్బాయి సరిగా లేడు అని నేను చెప్తే మీరు ఊరుకుంటారా? అంచేత పది మంది మధ్యలో ఓ పురాణాన్ని కానీ పెట్టినట్టయితే మా అబ్బాయి గురించే ఈయన చెప్తున్నాడా అన్నట్టు చెప్తుంది పురాణం. మా అమ్మాయిని గురించే చెప్తుందా ఈ పురాణం అన్నట్టు చెప్తుంది పురాణం. అందుకే పురాణాన్ని వినాలి. అప్పటి వరకు బాగా ఉండి మళ్ళీ అంతలో మళ్ళీ మామూలు అయిపోతూ ఉండేవాడు. అలాంటి లక్షణంతో అజామీళుడుంటే చేసేది లేక, చేయగలిగింది లేక, నక్షత్రానికి సంబంధించిన ప్రభావం ఇలా ఉందని గమనించి ఎప్పటికప్పుడు ఏదో విధమైనటువంటి పద్ధతిలో వాడిని మందలిస్తూ జాగ్రత్తగా అలా నడుపుకుంటూ వస్తూ ఉంటే అజామిళుడు వ్యసనపరుడు అయిపోయాడు. వ్యసనపరుడు అంటే చెప్పకూడని అలవాట్లు కలిగి ఉండడాన్ని వ్యసనము అంటారు. సంపూర్ణమైనటువంటి వ్యసనపరుడు అయిపోయాడు. త్రిద్యూత మృగయా మధ్య వాక్పారుష్యోగ్రదండనా అర్ధసందూషణం చేతి. స్త్రీ కాకూడనటువంటి స్త్రీ పరిచయాలన్నీ చేసుకున్నాడు వయస్సులో. ద్యూత జూదమాడడం, మృగయా బ్రాహ్మణుడై పుట్టి కూడా వనానికి వెళ్ళి కిరాత ధర్మంగా జంతువులని వేటాడడం అనే పనికి వెళ్ళిపోయాడు. మద్య మద్యాన్ని తాగడం, వాక్పారుష్య పరుషంగా మాట్లాడడం, గుండెలో గుచ్చుకున్నట్లుగా మాట్లాడడం, అది కూడా వ్యసనమే, గుర్తుంచుకోవాలి.
నేను నా ఇష్టం వచ్చింది నేను మాట్లాడతాను, నేను ఎక్కడా ఏం వెనకుండేవాడిని కాదు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడే లక్షణం కలిగిన వాడిని అని మాట్లాడేస్తుంటాడు ఒక్కోడు. అది కూడా వ్యసనాల్లో ఓ భాగం. వాక్పారుష్య ఉగ్రదండనా, చిన్న తప్పు ఎవడు చేసినా కూడా పెద్ద శిక్షను విధించడం అది వ్యసనమే. అర్థ సందూషణం చేతి, తండ్రి ఎంతో ఇష్టంతో కష్టంతో ఆర్జించినటువంటి ద్రవ్యాన్ని తీసుకువెళ్ళి నీళ్లతో సమానంగా ఖర్చు పెట్టొచ్చేవాడు. స్త్రీ ద్యూత మృగయా మధ్య వాక్పారుష్య ఉగ్రదండనా అర్థ సందూషణం చేతి రాజ్ఞాం వ్యసన సప్తకం. రాజులకు ఉండేటటువంటి ఏ ఏడు వ్యసనాలు ఉంటాయో ఆ ఏడు వీడికి వచ్చాయి. సహజంగా వ్యసనాల్లో ఒకటో రెండో ఉండడాన్ని మనం చూస్తూ ఉంటాం వ్యక్తుల్లో. కానీ వీడికి ఏడు వ్యసనాలు ఉండేసరికి తండ్రి తల్లి తలపట్టు కూర్చుని ఎంత దురదృష్టవంతులం మనం. కారణం ఒకటి, ఆచార్యమాగచ్చతి శిష్యదోష. ఎక్కడైనా శిష్యుడు తప్పు చేస్తే ఎవడరా నీకు చదువు చెప్పింది అనేస్తారు ముందు. ఈ నేరం గురువు దగ్గరికి వెడుతుంది. అలాగే కుర్రాడు ఎక్కడైనా తప్పు చేసినట్టయితే పితృదోష, అది నాన్నకి చెందుతుంది. ఎవడరా మీ నాన్న, ఎవరు మీ అమ్మ అని అడిగి వాళ్ళని తిడతారు ఇలాంటి కుర్రాడిని కన్నందుకు. అలా పాపం వాళ్ళు దుఃఖపడుతూ వీడు ఎలా బాగుపడతాడా అని అనుకుంటూ ఉన్న రోజుల్లో ఓ రోజున వాడు ఇంట్లోంచి వెళ్ళిపోయాడు. చాలా దుఃఖించారు. చాలా కాలం తర్వాత తెలిసింది, కిరాతాం, ఓ కిరాతుడైనటువంటి కిరాతుని యొక్క కూతుర్ని, కిరాత స్త్రీని వేటాడే లక్షణం కలిగిన దాన్ని వివాహం చేసుకున్నాడని. అంతే. వంశార్థే త్యజేత్ పుత్రం, వంశం యొక్క గౌరవం కోసం పిల్లవాడిని విడిచేయాలని ఆలోచన కలిగినటువంటి వాళ్ళు నువ్వులు నీళ్లతో తర్పణాన్ని విడిచేస్తూ ఈ రోజుతో మాకు పుత్రుడు పోయినట్టే అని తర్పణాలు విడిచేసి పిల్లవాడితో సంబంధాన్ని తెంచేసుకున్నాం అని నిశ్చయం చేశారు. ఆ పిల్లవాడు కిరాత స్త్రీని పెండ్లాడాడు. జీవితం అంతా ఇక ఆవిడతోనే ఉండడం, లోకమంతా ఆమె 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 అన్నట్టుగానే ఉండేవాడు. భార్యనైతే తెచ్చుకోగలిగాడు, కానీ సంపాదన చేయొద్దు. సంపాదన లేనిదే భార్యని ఎలా పోషించగలుగుతాడు? అంచేత అర్థం ధనం తగ్గింది కాబట్టి అర్థాశయ, ధనం రావాలనే అభిప్రాయంతో అటు ఇటు వెళ్ళేటటువంటి బాటసార్లు ఎవళ్ళైతే ఉన్నారో వాళ్ళ మీద అర్ధరాత్ర కాలంలో పడి వాళ్ళని కొట్టి చంపి వాళ్ళ దగ్గర ఉండే ధనాన్ని తెచ్చి ఆ కుటుంబాన్ని పోషించడం మొదలుపెట్టాడు. కుటుంబం అంటే భార్యే.
ఇంకా నికృష్ట స్థితికి వెళ్ళిపోతున్నాడు. బాగా చూసుకోవాలి. భ్రష్టస్య కావాగతి, భ్రష్ట స్థితిలో మెల్లగా అడుగులు అలా కిందికి కిందికి దిగేవాడికి ఇది అది అనేది ఉండదు, అంతే, ఏ పనైనా చేయడమే. ఆ స్థాయికి వెళ్ళి అలా చేస్తుంటే చాలా దుఃఖం కలిగింది, చాలా బాధ కలిగింది. ఏదో ఎవరో చెప్తూ ఉన్నప్పుడు ఆ మాటలు విని తల్లిదండ్రులు చాలా దుఃఖించారు. పిల్లవాడిని విడిచేసినప్పటికీ కూడా మానసికంగా బాధ కలిగింది. ఎవరో చెప్పగా అక్కడ ఎవడో సార్థవాహుడు అలా చేశాడు, కిరాత స్త్రీని పొందాడు, ఎవరో బ్రాహ్మణుని కూతురుట అన్నప్పుడు వెంటనే మా అబ్బాయిని వీళ్ళకి తెలుస్తుందిగా, తమకి నిజంగా పుత్రుడని తెలిసి వీళ్ళు చెప్పకపోయినా ఫలాని వాడు ఆ లక్షణాలు కలిగిన వాడు మావాడే అని తెలుస్తుందిగా. ఒక రోజున పెద్దదైనటువంటి తేనె తుట్ట నిండుగా కలిగిన చెట్టు కొమ్మని పుచ్చుకుని ఆ కిరాత స్త్రీ అంటే ఇతడి భార్య ఆ తేనె పట్టుని కిందికి లాగబోతున్న దశలో చెట్టు కొమ్మ విరిగి పెద్ద పాడునూయి ఉంటే ఆ నూతిలో పడి చచ్చిపోయింది. పాపం భార్య పోయింది, తానొక్కడే ఉన్నాడు. మొత్తం సప్త వ్యసనాలు తనకున్నాయి. బాటసారిని దోచుకోవడం అనేటటువంటి ఆ స్వభావం తప్ప ఏమీ లేదు. ఆ స్థితిలో ఏం చేయాలో తోచలేదు. చిత్రం ఏమంటే వీళ్ళిద్దరికీ అంతకుముందు ఒక పుత్రిక పుట్టింది. ఆ పుట్టినటువంటి పుత్రిక వీళ్ళ నుంచి తప్పిపోయి వెళ్ళిపోయింది అడవిలో ఎక్కడో. అది యవ్వనవతి అయింది. ఇతను తిరుగుతూ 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 వెళ్ళి ఆమెను చూసి మోహించాడు. లోకంలో ఈవేళ ఏది జరుగుతోందో అది ఖచ్చితంగా పురాణంలో ఉన్నది మాత్రమే తప్ప మరోటి కాదు. అయితే లోకానికి పురాణానికి ఏం తేడా ఉందండి? లోకంలో జరిగేవే పురాణాల్లో కాదు. పురాణం దానికి సరైనటువంటి మార్గాన్ని తెలియచేస్తుంది, లోకం సరైనటువంటి మార్గాన్ని తెలియచేయలేదు. ఆ యవ్వనవతి తన పుత్రిక అని వాడికి తెలియదు. ఆ యవ్వనవతికి ఇతడు తన తండ్రి అని తెలియదు. పుట్టుకతో తప్పిపోయింది, అరణ్యంలో ఎటో ఎటో తిరుగుతూ ఎలాగో పెరిగింది. దాన్ని చూసి మోహించాడు. మోహించి దాన్ని వివాహం చేసుకుని దాని ఎందుకు పుత్రుణ్ణి కనాలి అని నిశ్చయించుకుని ఓ పుత్రుణ్ణి కన్నాడు. ఎంత నికృష్టమైనటువంటి స్థితో చూడండి, ఎంత దారుణమైనటువంటి పరిస్థితో చూడండి. సొంత కూతురు యందు పుత్రుణ్ణి కన్నటువంటి కుల భ్రష్టుడు అజామీళుడు. కార్తీక మాస పురాణం చెప్తుంది. ఇలా ఉన్నటువంటి దశలో అజామీళుడు రోగగ్రస్తుడయ్యాడు. సంపూర్ణంగా శరీరం నిండా రోగాలు, సప్త వ్యసనాలు ఉన్నటువంటి వాడికి రోగాలు రావడం అనేది ఆలస్యమైంది తప్ప రాకుండా ఎందుకుంటుంది?
రోగగ్రస్తుడైనటువంటి కాలంలో తన కూతురైన భార్య వీడికి సేవ చేయడానికి ఇష్టం లేక, సేవ చేయలేక మెల్లగా ఆ ప్రదేశాన్ని విడిచి వెళ్ళిపోయింది. వీడు చచ్చిపోబోతున్నటువంటి దశలో వెంటనే యమదూతలు కనిపించారు. వీడి వృత్తాంతం మొత్తం వీడికి తెలియచేయాలని నిశ్చయించుకునేటటువంటి సందర్భంలో తనకి పుట్టినటువంటి పుత్రుడు పేరు నారాయణ అని పెట్టుకున్న కారణంగా నేను ఈ బాధతో వేగలేకపోతున్నాను, ఈ శరీరం మీద ఉన్నటువంటి వ్రణాలతో ఇబ్బంది పడిపోతున్నాను, కంఠంలో నుండి వచ్చే కఫాన్ని ఏం చేయాలో అర్థం కావటం లేదు, తల వేదనతో పగిలిపోతోంది, కంటి నుంచి నీరు కారిపోతోంది, శరీరంలో ఉన్న అవయవాలన్నీ కూడా నరకంలో అలా వేపబడుతున్నటువంటి స్థితిలో ఉందని విపరీతమైనటువంటి దుఃఖంతో ఉన్నటువంటి అజామిలుడు నారాయణేత్యుచ్చై నారాయణాని పెద్దదైనటువంటి ధ్వనితో అరిచాడు. గమనించుకోవాలి, ఈ నారాయణాని ఎప్పుడైతే మానసికమైనటువంటి బాధతో అజామీలుడు అరిచాడో చావు సమీపంగా ఉన్నటువంటి కాలంలో విష్ణుదూతలు అక్కడికి వచ్చారు. అదే సందర్భంలో యమదూతలు కూడా వచ్చారు. యమదూతలు విష్ణుదూతలు పరస్పరం వాగ్వివాదం చేసుకున్నారు. వాడు మరణించేటటువంటి కాలంలో నారాయణ స్మరణాన్ని చేశాడు కాబట్టి మాలోకానికి తీసుకుపోతామని, వాడు బతికున్నంతకాలము నేరం చేశాడు కాబట్టి ఇన్ని పాపిష్టపు పనులు చేసినటువంటి వీడిని యమలోకానికే పోతామని ఇద్దరూ అనుకున్నటువంటి ఆ పరిస్థితి వాగ్వివాద రూపంగా వచ్చింది. ఒకే ఒక యథార్థాన్ని గమనించాలి. వాడు ఇంటి పాడు పనులు చేసినప్పటికీ కూడా ఎన్ని పాడు పనులు నారాయణ అని అరిచినటువంటి సందర్భంలో కొడుకు పేరు నారాయణ అయినప్పటికీ కూడా అరిచినటువంటి అరుపులో కేవలం పరమేశ్వరుడు తన్ని రక్షించాలనే అభిప్రాయంతోనే అరిచాడు తప్ప అబ్బాయి నన్ను వచ్చి రక్షించరా అని మాత్రం కాదు. గుర్తుంచుకోవాలి. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. పరమేశ్వరుడు భగవద్గీతలో ఓ మాట చెప్తాడు. ఏ విధమైనటువంటి దిక్కు లేనటువంటి సందర్భంలో నువ్వే దిక్కు అని గాని చెప్పినట్టయితే, నన్నే దిక్కని వీడు ఆరాధిస్తున్నాడు కాబట్టి వీడికి ఏవైనా సరే మోక్షాన్ని ఇయ్యాలని ఆలోచించుతాను అని అనుకున్న పరమేశ్వరుడు అని ప్రకటించిన పరమేశ్వరుడు మోక్షాన్ని ఇచ్చి తీరాలి కాబట్టి, యోగక్షేమాలని వహించాలి కాబట్టి ఆ విష్ణువు దూతల్ని పంపించాడు.
అంటే ఇప్పుడు మనకి కథ ఏ విధంగా అర్థమవుతుంది? బతికున్నంతకాలం చేయవలసిన పాప పనులన్నీ చేసేసి చివరి సమయంలో హరహరానో నారాయణో అని కానీ అన్నట్టయితే ఈ నేరాలన్నీ పోతాయా అనే అభిప్రాయం వస్తుంది. చిత్రం ఏమంటే ఈ కథలో ఉన్నటువంటి విధానం ప్రకారం తప్పు పనులు చేసి నారాయణ అనమని కాదు, అన్ని తప్పు పనులు చేసినప్పటికీ కూడా వారు నారాయణ అనేటటువంటి దాన్ని పరమేశ్వరుని ధ్యానిస్తూ మాత్రమే అంటే వాడికి ముక్తి వచ్చింది. కాబట్టి మనం నేరాలు చేయకుండా నారాయణ అని కానీ చివరిలో మరణకాలంలో, మరణ దశలో, మరణాసన్న స్థితిలో అంటే ఇంకెంత గొప్పతనం లభిస్తుందని అలా ఆలోచించాలి. అదృష్టవశాత్తు నారాయణ అన్నాడు కాబట్టి పుత్రుణ్ణి తలుచుకోకుండా కేవలం నారాయణుణ్ణే ధ్యానిస్తూ అన్నాడు కాబట్టి వాడికి వచ్చింది. మనం ఇన్ని పాపిష్టపు పనులన్నింటినీ చేసి ఆ సమయంలో మన పుత్రుడి పేరు నారాయణ అని పెట్టుకున్నప్పటికీ కూడా వాణ్ణి అనుకోకుండా ఆ నారాయణ్ణి స్మరిస్తామనేటటువంటి నమ్మకం ఎక్కడిది? కాబట్టి గమనించుకోవాలి. చెప్పినటువంటి కథలో ఉండే వంకరతనం ఏదా అని ఆలోచించడం కాకుండా చెప్పినటువంటి కథ ప్రకారం అట్లాంటి స్థితి మనకు వస్తుందో రాదో కష్టం కాబట్టి పాపిష్టపు పనులు కానీ చేసినట్టయితే అవి తొలగడానికి, ఉత్తమమైనటువంటి గతులు లభించడానికి నారాయణ స్మరణాన్ని చేయాలనే యథార్థాన్ని కథ ద్వారా గమనించాలి. అందుకే విష్ణు సహస్రనామం చివరిలో ఆర్తా విషణ్ణా శిథిలాశ్చ భీతా ఘోరేషు చ వ్యాధిషు వర్తమానా సంకీర్త్య నారాయణ శబ్దమాత్రం విముక్త దుఃఖా సుఖినో భవంతి అని చెప్పింది. కాబట్టి కార్తీక మాసంలో అజామిళుని కథ వింటూ అంతకాలంలో నారాయణ స్మరణాన్ని చేసినటువంటి ఆ మహానుభావుడు ఎలా వైకుంఠానికి వెళ్ళాడో అలా వెళ్ళగలిగిన స్థితిని ఇచ్చే ఉత్తమ మాసం కార్తీకమని గమనించి ఆ దృష్టితో పాపిష్టపు కృత్యాలు చేయకుండా ఉండాలి.